హలో అండి, స్ట్రెచ్ మార్క్స్ అంటే తెలుసు కదా అందరికీ అండి. డెలివరీ అయిన తర్వాత విపరీతంగా బరువు పెరిగి తగ్గినప్పుడు చర్మంలో సన్నని గీతల్లాగా వస్తాయి కదండి. అలాంటి స్ట్రెచ్ మార్క్స్ తోటి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, నలుగురిలోకి వెళ్ళాలన్నా కూడా వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. అలాంటి స్ట్రెచ్ మార్క్స్ పోవాలి అంటే ఈ క్రీమ్ అనేది మీరు అప్లై చేసుకుంటే పోతుందండి. Padmasproductsలో ఈ స్ట్రెచ్ మార్క్స్ క్రీమ్ అనేది అవైలబుల్గా ఉంటుంది 365 రోజులు. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చండి వాట్సాప్లో. ఇది రోజుకు ఒక్కసారి మీరు అప్లై చేస్తే చాలండి. స్ట్రెచ్ మార్క్స్ ఎక్కడైతే ఉంటాయో అక్కడ.
ఇదేంటా అనుకుంటున్నారా? ప్యూర్ అలోవెరా అండి. ఏ రకమైనటువంటి కెమికల్స్ లేకుండా ఉన్న అలోవెరా. ఇది మన చర్మాన్ని రక్షిస్తుందండి. ఇది మనం స్కిన్కి అప్లై చేసుకున్నాము అంటే. అలా చర్మమే కాదండి, మన హెయిర్కి కూడా అప్లై చేసుకోవచ్చు. షుగర్ పేషెంట్లు ఉంటారు కదా, వాళ్ళు అరికాళ్ళు పగిలినా, చేతులు స్కిన్ ఏదైనా పగిలినట్టున్నా కూడా ఈ అలోవెరా అనేది అప్లై చేసుకుంటే స్కిన్ అంతా కూడా స్మూత్గా, సాఫ్ట్గా, హాయిగా ఉంటుందండి. నో కెమికల్స్ తోటి తయారు చేపించిన అలోవెరా అండి. అంతేకాదండి, మీ ముఖాన్ని మెరిసేలా కూడా చేస్తుంది. జిడ్డు పట్టుందా మీ ముఖం, జిడ్డును కూడా తొలగిస్తుంది కొంచెం ఈ అలోవెరాను కనుక మీరు అప్లై చేసుకున్నారు అంటే. ఇంకా మీ ముఖం మీద మచ్చలు ఉన్నాయా, ఆ మచ్చలు పోవాలన్నా కూడా ఈ అలోవెరాని మీరు అప్లై చేసుకుంటూ ఉండండి. రోజులో 2-3 సార్లు అప్లై చేసుకోండి, మచ్చలు మాయమైపోతాయి. స్కిన్ అనేది తళ తళ మెరిసిపోతుంది. Padmasproductsలో 365 రోజులు మీకు ఈ కెమికల్ లేని అలోవెరా, ప్యూర్ అలోవెరా ఎప్పుడు అవైలబుల్గా ఉంటుందండి. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో ఆర్డర్ చేసుకోవచ్చు.
కాఫీ గోట్ మిల్క్ సోప్స్ అనేవి ఎప్పటి నుంచో మన దగ్గర Padmasproductsలో తీసుకొని వాడుకుంటున్నారు కదండి. ఫ్రెష్ స్టాక్ వచ్చిందండి, రెడీగా అవైలబుల్గా ఉన్నాయి. ఈ సోప్స్ అనేటివి కాఫీ గోట్ మిల్క్తో తయారు చేస్తామండి. అందులో ప్యూర్ కాఫీ పొడి మేమే స్వయంగా వయనాడు నుంచి తెప్పించి ఆ పొడిని వేసి గ్లిజరిన్, బాదం ఆయిలు, ఆలివ్ ఆయిలు, అలాగే మంచి వర్జిన్ కోకోనట్ ఆయిల్ అన్నీ కలిపి తయారు చేపించిన ఈ కాఫీ గోట్ మిల్క్ సోప్స్ అనేవి ఒక్కసారి వాడితే చాలండి. 3 సోప్స్ సెట్ అండి ఇది. ఎట్లాంటి కలర్ తక్కువ వాళ్ళు, నల్లటి వాళ్ళైనా సరే వాళ్ళ నలుపు రంగు విరిగిపోవాల్సిందేనండి. ఒక్కసారి కనుక ఈ సోప్ అనేది వాడారు అంటే త్వరపడండి, ఫ్రెష్ స్టాక్ వచ్చిందండి కాఫీ గోట్ మిల్క్ సోప్స్. ఒక్కసారి వాడితే మీకే తెలుస్తుందండి, అందమైన షైనింగ్తో మెరిసిపోతారండి మీరు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు కలర్ తక్కువగా ఉన్నారని బాధపడుతున్నారా?
ఈ వైటనింగ్ సీరం వాడమని చెప్పి చాలా రోజుల క్రితమే నేను చెప్పాను కదండి. అందరూ బీభత్సంగా తీసుకొని వాడుకుంటున్నారు. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, అలా పింక్ కలర్లో ఉన్న పాపని అలాంటి పింక్ షేడ్ రావాలి అంటే ఎలాంటి కట్టికమైన నలుపైనా సరే విరిగిపోతుందండి. ఈ సీరం అనేది మీరు అప్లై చేసుకుంటే పగలైతే 2-3 గంటలు అప్లై చేసుకోవాలి, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా. అలాగే రాత్రి అయితే చక్కగా పడుకునేటప్పుడు మీరు ఫేస్కైనా నెక్కకైనా హ్యాండ్స్కైనా అప్లై చేసుకొని పడుకున్నారు అంటే తెల్లవారి పొద్దుటికల్లా కూడా మీ రంగు అనేది స్లోగా మారిపోయి 10 రోజుల్లోనే మీరు మంచి కలర్ అనేది వైట్గా పింక్ షేడ్లో ఉన్న వైట్ తోటి మిలమిల మెరిసిపోతారండి. ఇది నిజమండి. ఆర్డర్ చేసుకొని ఒక్కసారి వాడి చూడండి, మీకే తెలుస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, Padmas hair oil అంటే అసలు తెలియని వాళ్ళే లేరు కదండి. ప్రపంచవ్యాప్తంగా మన Padmas hair oil అనేది ఎంత మంచి గుర్తింపును తెచ్చుకుందో అందరికీ తెలిసిన విషయమే కదండి. ఇది ఒక్కసారి మీ తలకి తగిలితే చాలండి, ఇక మీ జుట్టు అనేది ఊడటం కుదుళ్ల నుంచే ఆపేస్తుంది, అస్సలు రాలదండి. హెర్బల్ షాంపూ కూడా మీరు వాడుకుంటే ఇంకా బాగుంటుందండి. మన హెయిర్ ఆయిల్తో పాటు విదేశాలకు కూడా తరలి వెళుతున్న Padmas hair oil అండి. ఒక్క కంట్రీకి అని కాదండి, ఒక్క స్టేట్ అని కాదు, అన్ని స్టేట్లకి అన్ని కంట్రీస్కి కూడా తీసుకువెళ్తున్నారు. Padmas hair oil అనేది వాడుకొని ఎంతోమంది జుట్టుని కాపాడుకుంటున్నారు. నాకు చాలా ఆనందంగా ఉందండి. మీ అందరి బ్లెస్సింగ్స్, ఇంత మంచి హెయిర్ ఆయిల్ని అందించిన పద్మగారు మీకు చాలా చాలా thanks అండి అని అందరూ చెప్తుంటే, నేను ఇంత మంచి పని చేసినందుకు, మీకు ఇంత మంచి హెయిర్ ఆయిల్ని అందిస్తున్నందుకు నాకు చాలా గర్వంగా సంతోషంగా ఉందండి. కావాలి అంటే త్వరగా ఆర్డర్ చేసుకోండి.
నీమ్ సోప్స్ మీ ఒంటి మీద చెమట పడుతుందా? వేప, తులసి, అన్ని రకాల న్యాచురల్ ఆయిల్స్ తోటి తయారు చేసిన ఈ సోప్ యూస్ చేసుకున్నారంటే మీ స్కిన్ అనేది సాఫ్ట్గా స్మూత్గా వస్తుందండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరు కూడా వాడుకోవచ్చు, అన్ని సీజన్స్లో వాడుకోవచ్చు. కాక 100% మీకు రిజల్ట్ అనేది ఈ సోప్ వాడినందువల్ల మీ స్కిన్ మీద ఏమైనా గుల్లలు ఉన్నా కూడా, ఎలర్జీస్ ఉన్నా కూడా అన్నీ పోయి మీ స్కిన్ అనేది ఎంతో అందంగా స్మూత్గా సాఫ్ట్గా వచ్చేస్తుందండి. ఈ నీమ్ సోప్స్ అనేది వాడారు అంటే ఒక 3 సోప్స్ వాడితే చాలండి, మీకు ఒక్కొక్క సోపు 1 మంత్ వస్తుంది. మీ స్కిన్ అనేది నున్నగా తెల్లగా అందంగా సాఫ్ట్గా వచ్చేస్తుందండి. ఇక ఎందుకండి ఆలస్యం, ఈ నీమ్ సోప్స్ అనేవి పద్మాస్ ప్రోడక్ట్స్లో ఆర్డర్ చేసుకొని తీసుకొని వాడుకొని మీ రిజల్ట్ని మీరే చూడండి.
ఆవు నెయ్యి, నాటు ఆవుల దగ్గర నుంచి తీసుకొచ్చిన ఆవు నెయ్యి కార్తీక మాసంలో శివారాధనకు ఈ నెయ్యి వాడితే చాలా మంచిది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు.
త్వరపడండి.
ఒక మనిషికి ఆవు నెయ్యి వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలిస్తే మీరే షాక్ అవుతారండి. మన కళ్ళ కోసం, కళ్ళు బాగుండాలి అంటే ఆవు నెయ్యి, క్యాన్సర్ సంరక్షణ కోసం ఆవు నెయ్యి, చర్మం కోసం ఆవు నెయ్యి, జుట్టు కోసం ఆవు నెయ్యి, మధుమేహం కోసం ఆవు నెయ్యి. ఆవు నెయ్యి యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు కలిగి ఉంటుందండి. మెదడు కోసం ఆవు నెయ్యి, గాయం నయం చేయాలన్నా కూడా ఆవు నెయ్యి. ఇన్ని మంచి ఉపయోగాలున్న ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి, ఆవుల దగ్గర నుంచి తీసుకొచ్చిన నెయ్యిని నేను తీసుకొచ్చుకొని వాడుకుంటున్నానండి. అలానే కొలెస్ట్రాల్ కోసం ఆవు నెయ్యి, పిల్లల కోసం ఆవు నెయ్యి, గుండె కోసం ఆవు నెయ్యి. ఇన్ని ఉపయోగాలున్న ఆవు నెయ్యిని కొనుక్కొని నేను వాడుకుంటున్నానండి. మీకు కూడా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.
హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఇది ఏంటా అనుకుంటున్నారా? చూస్తున్నారు కదా స్క్రీన్ మీద హెర్బల్ షాంపూ అండి. మీ జుట్టు బలంగా, ఆరోగ్యంగా, చుండ్రు లేకుండా మృదువుగా ఉండటానికి ఇంట్లోనే హోమ్ మేడ్ షాంపూ అండి. ఇది కనుక మీరు వాడుకున్నారు అంటే చూడండి, పెద్ద బాటిల్స్ అయితే పిల్లలు ఇద్దరు, పెద్దవాళ్ళు అలా ఉన్నవాళ్ళు వేరు వేరు బాత్రూమ్స్లో పెట్టుకోవటం కోసం స్మాల్ బాటిల్స్ కావాలని రిక్వెస్ట్ చేసినందున మేము ఈ షాంపూ బాటిల్స్ అనేవి మార్చడం జరిగిందండి. చిన్న 250 ml bottles మేము రెడీ చేయటం జరిగింది. ఈ బాటిల్స్తో మీకు అవైలబుల్గా ఉంటుందండి. ఇక మీదట ఈ హెర్బల్ షాంపూ అనేది మీ జుట్టు దృఢంగా, ఒత్తుగా, వేగంగా పెరగాలంటే ఈ షాంపూ వాడుకోవచ్చండి. అలా అని చెప్పి మన Padmas hair oil వాడుతున్నారు కదా, ఆ హెయిర్ ఆయిల్ వాడే వాళ్ళందరూ కూడా ఈ షాంపూ తీసుకొని వాడుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. కానీ మీరు అంత మనీ పెట్టుకోలేము అనుకునే వాళ్ళు ఫస్ట్ హెయిర్ ఆయిల్ వాడి నెక్స్ట్ సెకండ్ ఆప్షన్ షాంపూ అండి. ఎందుకంటే అన్నీ మీ దగ్గర మనీ ఉండొచ్చు, లేకపోవచ్చు, అన్నీ తీసుకోండి అని నేను చెప్పకూడదు కదా. మీరు వాడే షాంపూని కంటిన్యూ చేసుకోండి. హెయిర్ ఆయిల్ మాత్రం Padmas hair oil వాడుకొని మీ హెయిర్ ఫాల్ కంట్రోల్ చేసుకొని 1 వీక్లోనే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుందండి. ఆ హెయిర్ ఆయిల్ వాడినందువల్ల ఈ షాంపూ కూడా వాడారంటే మీకు ఇంకా అసలు మామూలుగా ఉండదండి. జుట్టు అనేది ఇంకా మీకు స్పీడ్గా పెరగటం, దృఢంగా ఒత్తుగా అలా పెరుగుతుందన్నమాట. చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి వాడి చూడండి మా హెయిర్ ఆయిల్ షాంపూ. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదండి, ఆ నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చండి.
చాలామందికి వయసుతో నిమిత్తం లేకుండా ఐబ్రోస్ అనేవి తెల్లగా వస్తాయి కదా. కనుబొమ్మలు అందంగా నల్లంగా ఉంటే ముఖం మరింత అందంగా ఉండాలనే కోరిక అందరికీ ఉంటుంది కదా. కానీ కొంతమందికి చిన్నతనంలోనే జుట్టు నెరిసిపోతుంది చూడండి, అలాగే కనుబొమ్మలు కూడా నెరిసిపోతాయండి. అలాంటి సమస్యకు పరిష్కారం అనేది పద్మాస్ ప్రొడక్ట్స్లో మీకు దొరికేసిందండి. ఇది చంటి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరూ
పుట్టిన బిడ్డ దగ్గర నుంచి 100 సంవత్సరాల వయసు వరకు ఇది మీ ఐబ్రోస్కి అప్లై చేసుకోవచ్చండి. చాలా నల్లగా నిగనిగలాడుతూ షైనింగ్తో మెరిసిపోతూ ఉంటాయండి. ఇక తెల్ల జుట్టు రాదు, వచ్చిన తెల్ల జుట్టు కూడా మీకు నల్లగా మారిపోతుంది అనమాట. ఇది పెట్టుకుంటూ ఉంటే రోజు పెట్టుకున్నా మీకు నష్టమేం లేదనమాట. మనం రోజు అలా కొంచెం ఒక చిన్న స్టిక్తో కనుక మనం ఐబ్రోస్కి రోజు పెట్టుకుంటూ ఉంటే ఇది ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు అందరు పెట్టుకోవచ్చండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో ఉన్నవి ఎవరైనా వాడచ్చు అనమాట. ఎందుకంటే కెమికల్ అనేది ఉండదు కాబట్టి. చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పద్మాస్ ప్రోడక్ట్స్లో ఆర్డర్ చేసుకోండి. 1 ఇయర్ పైనే వస్తుందండి ఈ డబ్బా మీకు. వెంటనే బుక్ చేసుకొని మీ ఐబ్రోస్కు వాడుకోండి.